రాముడికి ఇష్టమైన నైవేద్యం ఏమిటి? నిజంగా భగవంతుడికి నైవేద్యం అంటే తనని తాను నివేదించుకోవడం, తనని తాను సమర్పించుకోవాలి. మనని మనం సమర్పించుకున్నామంటే మన శరీరం లేకుండా పోదు. మరి తినరు కదా, ఆయనేమి నరమాంస భక్షకుడు కాదే. అందువల్ల మన శరీరాన్ని తినలేడు. అందుకని మన హృదయాన్ని ఇవ్వాలి. మన హృదయానికి సంకేతంగా మనకి హృదయం అంటే ఏమిటి? నాకు నాకు మనసు పడ్డానండి అంటాం కనుక నాకు నచ్చిందేదో అది భగవంతుడికి ఇవ్వాలి. ఇలా మనకి ఎవరెవరు ఏమి ఇచ్చారో కనుక గమనించినట్టయితే భరద్వాజుల వారు ఆయనకి కందమూలాలు ఇచ్చాడు. గుహుడు మంచి ఏవో దుంపలు, సరయూ నది దగ్గరికి వెళ్ళి సరయూ నది నీరు తానే తెచ్చుకున్నాడు రాముడు. శబరి ఆవిడ ఏ చెట్టు పళ్ళు బాగుంటాయో చూసి తాను ఆ చెట్టు పండు రుచి చూసి ఆ చెట్టు పండు బాగుంటుంది అన్న పళ్ళు తెచ్చిస్తే వాటిని స్వీకరించాడు. ఇలా ఎవరు ఏవిస్తే వాటిని స్వీకరించటానికి రాముడు సిద్ధంగా ఉంటాడు. అందువల్ల మనమేమి ఇవ్వాలి? మనకిష్టమైనవి, అలాగే రుచికరంగా ఉండేవి, పాడు కానివి, మధురంగా ఉండేవి. వీటిని మధురమైనటువంటి ఫలాలే స్వీకరించినట్టుగా మనకి అరణ్యకాండంతా కనపడుతూ ఉంటుంది. అయితే కౌసల్య అంటుంది, నాయన రుచికరమైనటువంటి పదార్థాలు నువ్వు అంతఃపురంలో అనేక మంది వంటవాళ్ళు వండి పెడుతూ ఉంటే తినే అలవాటు ఉన్నటువంటి వాడివి, అడవిలో ఏం తింటావు నాయనా అని అడిగింది. అందువల్ల అటు రుచికరమైన పదార్థాలు వండి పెడితేనూ స్వీకరిస్తాడు, ఇటు మామూలుగా కందమూలాలు ఫలాలు ఇస్తే కూడా స్వీకరిస్తాడు. ఏవైనా సాత్వికాహారం మాత్రమే రాముడు స్వీకరించేటటువంటిది.